ஓடி போய தர்வா அர்த் அண்ணா నా మగడికి వికలాంగుల పింఛన్ రావట్లేదన్నా నాకు వితంత పింఛన్ రావట్లేదన్నా చూద్దాం చూద్దాం ఇంకెలా నెలలే అయినా కుళ్ళిపోయిన వంశీ ఏంటి మచిపోయిన శివుడు అన్నా మీరు చెప్పిన ఉవరక్షణ అంతా అక్కడ చేశాను ఆయనేంటన్నా అంటున్నాడు ఓ అదా మేము ట్రైనింగ్ నీకు ఇచ్చా కానీ ఆయనకి ఇవ్వలేదు ఐ థింక్ వాటో ఉండనా ఎమోషనల్ గా వర్కౌట్ అయిందా